సంక్షేమ పథకాలు అమలు చేయాలని, పనిభారాన్ని తగ్గించాలని, కనీస వేతనాన్ని పెంచాలని కోరుతూ ఆశా వర్కర్లు Guntur కలెక్టరేట్ వద్ద గురువారం ధర్నా కార్యక్రమాన్ని చేపట్టారు. ఇందులో భాగంగా ఆశా వర్కర్స్ యూనియన్ మహిళలు మాట్లాడారు. ప్రభుత్వం తమ సమస్యలపై స్పందించి న్యాయం చేయాలని, లేని పక్షంలో ఆందోళన కార్యక్రమాలను ఉధృతం చేస్తామని వారు హెచ్చరించారు.
రూపాయలు 800 రూపాయలు వస్తుంది, వస్తుందా లేదా? మరి మన వేతనాలు మాత్రం 2 నెలలు 3 నెలలు పెండింగ్ లో ఉంటున్నాయి. మరి 8వ తారీఖు వచ్చేటటువంటి కరెంటు బిల్లు 20వ తారీఖు కట్టకపోతే ఏం చేస్తారు? కట్ చేస్తారు. అయ్యా మేమేమో ప్రభుత్వంలోనే పనిచేస్తున్నాము, మీరు ప్రభుత్వంలోనే పనిచేస్తున్నారు, మాకు ప్రభుత్వం జీతం ఇవ్వలేదు, ఇంకా మేము బిల్లు కట్టంలే అంటే మనకి ఇంట్లో కరెంట్ కట్ చేయకుండా ఉంటాడా? ఉంటాడా? ఉండే పరిస్థితి ఉంటుందా? కాబట్టి ఈ రకంగా ప్రభుత్వం మన మీద భారాలు, అధిక భారాలు పెంచింది. కాబట్టి ఆ భారాలను తగ్గించాలి అని చెప్పేసి ఈ రోజు మనం సిఐటియుగా డిమాండ్ చేస్తున్నాం. మాకు ఇచ్చేటటువంటి వేతనం పెంచడానికి వస్తేనేమో బడ్జెట్ లేదు, డబ్బులు లేవు అంటూ ఉంటారు. మరి ఈ రోజు కోట్ల రూపాయలు వివిధ పథకాల పేరుతోనే వివిధ రంగాల వారికి ఈ రోజు మన డబ్బులు కార్మికులకి కనీస వేతనం ఇవ్వకుండా ఇతర వాటికి కేటాయిస్తున్నాం. మరి డబ్బులు లేకపోతే ఇతరులను ఎట్లా నువ్వు ఈ రోజు నెరవేరుస్తున్నావు అనేసి అడుగుతున్నాం. ఈ రోజు డబ్బులు లేవనే సాకుతను పనిచేసి కష్టపడి పనిచేసే వాళ్ళకి ఈ రోజు కనీస వేతనం అమలు చేయట్లేదు. కనీస వేతన హక్కు ఈ రోజు మన హక్కుగా అడుగుతున్నాం. కష్టపడి పనిచేస్తున్నాం, మనం పని చేయకుండా ఎగ్గొట్టి ఇంట్లో కూర్చొని మాకు వేతనం ఇవ్వండి అనేసి అడుగుతున్నాం. ఎవరన్నా కష్టపడి పనిచేస్తున్నాం, రాత్రనక పగలనక ఈ రోజు మనం పనిచేస్తున్నాం. ఒక ఆశా వర్కరు గ్రామంలో పట్టణంలో ఉందంటే, ఒక డెలివరీ కేసు ఉంటే ఆమె డెలివరీ అయినప్పటి నుండి బిడ్డని కనే వరకు మనం వెంట పెట్టుకుని ఉంటున్నాం. అర్ధరాత్రి అంటే అపరాత్రి అంటే హాస్పిటల్లో ఏ టైం కంటే ఆ టైంకి హాస్పిటల్లో ఉండి వాళ్ళ తల్లిదండ్రులైనా హాస్పిటల్లో ఉంటున్నారో లేదో తెలియదు, కానీ మనం మాత్రం ఈ రోజు వాళ్ళకి తల్లిలాగా సేవలు చేస్తూ వాళ్ళతో పాటు హాస్పిటల్లో ఉంటున్నాం. వాళ్ళకి అక్కలాగా, చెల్లిలాగా, తల్లిలాగా అండగా ఉంటున్నాం గర్భవతులకి ఈ రోజు. మరి నువ్వు అక్క చెల్లెళ్ళు, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అక్క చెల్లెళ్ళందరూ నా అక్క చెల్లెళ్ళే అని చెప్తున్నావు. ఆశా వర్కర్లు ఈ రోజు నీ అక్క చెల్లెలాగా కనబడట్లేదా జగన్మోహన్ రెడ్డి గారు అనేసి అడుగుతున్నాం. మరి ఎందుకు ఆశా వర్కర్ల కనీస వేతనం ఇవ్వట్లేదు అనేసి అడుగుతున్నాం. 24 గంటలు పని చేయించుకుంటున్నావు, కనీస వేతనం అడిగితే ఇవ్వవు, ఎటువంటి సెలవులు లేవు. ఈరోజు ప్రతి ఒక్కరికి కూడా మనకి వేతనం వచ్చేసరికేమో లేదా ప్రభుత్వ పథకాలు మనకి ఇంప్లిమెంటేషన్ చేయడానికేమో మీరందరూ కూడా ప్రభుత్వ ఉద్యోగులు అని చెప్తారు.
ప్రభుత్వం సిస్టమ్ అనేది.
మరి ప్రభుత్వ ఉద్యోగులు అన్నప్పుడు ప్రభుత్వ ఉద్యోగులకు వర్తించేటటువంటి సౌకర్యాలన్నీ మాకు కల్పించు అనేసి అడుగుతున్నాం.
రాష్ట్రాల్లో కొంచెం ప్రజలకు ఏదైనా మంచి చేసి రాష్ట్ర అభివృద్ధి పనిచేస్తుంటాయి.
ఈ రోజు మనకేమో ఇచ్చేటటువంటి ఇతర సౌకర్యాలు కల్పించేటప్పుడేమో మనం ప్రభుత్వ ఉద్యోగులు అనేసి జాబ్ చార్ట్లలో ప్రభుత్వ ఉద్యోగులు అని చెప్తున్నారు.
కేవలం అధికారమే రకంగా రావాలి, వేరే రకంగా పైకి
మరి సంక్షేమ పథకాలు అమ్మఒడి కానివ్వండి, విద్యా దీవెన కానివ్వండి, ఈ రోజు ఏది కూడా ఆశా వర్కర్లకు వర్తింపజేయట్లేదు.
రాజకీయ నాయకులు మనకు వస్తూ ఉండటం దుర్మార్గం అది. కానీ వీళ్ళందరూ కూడా.